హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ సేమియా ఉప్మా చేస్తున్నా. కొంతమంది సేమియా ఉప్మా చేయరాక బంక బంక ఉంటుందని చేయడం కూడా ఇష్టపడరు. కానీ దీన్ని పర్ఫెక్ట్గా పుల్లు పుల్లుగా ఎలా వచ్చేటట్టు చేసుకోవాలని చూపిస్తా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ నేను ఒక చెంచాడంతా నెయ్యి వేసుకొని అయితే సేమియాలు వేసుకొని కొంచెం దూరగా వేపుకుంటున్నా. ఇలా అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఈ సైడ్కి తీసుకుందాం. నూనె పెట్టుకొని దీంట్లో నేనైతే ఒక 2 చెంచాలంత నెయ్యి, ఒక చెంచా అంత, ఒక గంటెడంతా నూనె వేసుకున్నా. దాంట్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, క్యారెట్ ముక్కలు. ఎందుకంటే ఈ ప్రైవేట్గా స్పెషల్గా తినాలంటే తినలేము. ఇలాంటప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది, సగం ఉడికే ఉంటాయి కాబట్టి తింటే మంచిది. క్యారెట్ ముక్కలు ఇలా అయితే బాగుంటుందని వేసుకుంటున్నాం. ప్రతి ఒక్క దాంట్లో వేసుకోవడం మంచిది ఇలా. సో క్యారెట్ రోజు ఒకటి తింటే కూడా కంటికి చాలా మంచిది కూడా. దాంట్లో ఒక గుప్పెడన్ని పల్లీలు, ఒక గుప్పెడన్ని కాజు. కాజు ఆప్షనల్, టేస్ట్ ఉంటుంది కాబట్టి నేను వేసుకుంటున్నా. ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, ఆప్షనల్ అదైతే మాకు. పుదీనా ఒక గుప్పెడంతా కడిగి వేసుకుంటున్నా. దీంట్లో పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. నేను ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల సేమియా తీసుకున్నా, సేమ్ కొలత. రెండు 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 పోసిన, ఇది మూడు ఒకటి, కొంచెం తక్కువ పోస్తున్నా, ఫుల్ పోస్తలేను. ఇవి కొంచెం ఉడుకు రానివ్వాలి. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు కొంచెం అంతా టేస్ట్ తగ్గట్టు. ఇప్పుడు దీన్ని ఒక ఉడుకు వచ్చినాక సేమియా వేసుకుందాం. నీళ్ళు ఇలా మసులుతున్నాయి కదా, కొంచెం అంటే కొంచెమే ధనియాల పొడి, కొంచెం మనం ఇంట్లో కొట్టుకున్న ధనియాల పొడి ఉంటుంది కదా, అది వేసిన కొంచెం అంతనే, పావు టీ స్పూన్ అంత. ఇప్పుడు మనం వేంపి పెట్టుకున్న సేమియాలు ఈ కలుపుకొని మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీదనే ఉడకాలి. ఫ్లేమ్ అయితే మీడియం చేసుకోవాలి. వేసినాక 5 నిమిషాలు అయితే నేను మధ్యలో మధ్యలో కలుపుకుంటూ 5 నిమిషాలు ఉంచిన మీడియం ఫ్లేమ్ మీద. అదే మీడియం ఫ్లేమ్ మీద ఇంకొక 2 నిమిషాలు ఉంచుదాము.
ఇలా నీళ్ళు లేకుండా అయినాయి కదా మంచిగా. ఒక 2 నిమిషాలు రెస్ట్ ఇద్దాం దీనికి. ఇప్పుడు కొంచెం చల్లారినాక, ఇది పూర్తిగా చల్లారితే ఇంకా పుల్లలు పుల్లగా కనపడుతుంది. కొంచెం చల్లారింది కదా, మనం అన్నం కాక బగారా అన్నం వండుకుంటే ఎలా ఉంటుందో అలా పుల్లలు పుల్లలుగా ఉంటుంది. సూపర్ టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది జిగురు ఉంటుంది, ఇది అదని టెన్షన్ పడకుండా ఒకసారి ఇట్లా నేను చేసిన పద్ధతిలో చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.